హాయ్ ఫ్రెండ్స్, AP constable అభ్యర్థులందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన అంశాలు ప్రిపరేషన్ సంబంధించి మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్ చూసినట్లయితే రావాల్సిన UPDATE అయితే ఖచ్చితంగా పక్కాగా వస్తుంది. కొంచెం ఆలస్యమైనప్పటికీ ఖచ్చితంగా వస్తుంది. నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు, ప్రిలిమ్స్ జరిగినప్పుడు ఈవెంట్స్ కండక్ట్ చేయాలి, మెయిన్స్కి ఎగ్జామ్ ఖచ్చితంగా జరగాలి. అదేవిధంగా ఈ యొక్క సెలక్షన్ జాబితా ఖచ్చితంగా తుది జాబితా కూడా విడుదల చేయాలి. కాబట్టి ఈ యొక్క ప్రాసెస్ అనేది ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది. కానీ మనం ఆగస్టు ఎండింగ్ నాటికి UPDATE రాబోతుంది, ఈవెంట్ షెడ్యూల్ వస్తుందని మనకు పత్రికా ప్రకటన ద్వారా చూసిన వెంటనే చాలామంది అభ్యర్థులు సంతోషం కలిగింది. కానీ ఆ యొక్క ఎండింగ్ నాటికి అయితే షెడ్యూల్ రిలీజ్ కాలేదు. కానీ తీరా చూస్తే ఈ యొక్క సుప్రీంకోర్టులో ఉన్న కేసు, అంటే హోంగార్డ్కి సంబంధించిన కేసు అయితే ఇంకా పెండింగ్లోనే, ఇంకా దాని గురించి పరిష్కారం అయితే కాలేదు. కాబట్టి దీనిపై మనం దీని గురించి ఆలోచించినట్లయితే ఒకసారి మనము ఈ యొక్క కేసు వివరాలు తొలగి వరకైతే UPDATE వచ్చే అవకాశం లేదు. కాబట్టి దానిపై కూడా దృష్టి సారించింది. ఎందుకు ఎలాగా అనుకుంటే రీసెంట్గా ప్రతి జిల్లాలో కూడా మనకు ఈ యొక్క అంశంపై ధర్నాలు జరగడం జరిగింది. త్వరగా ఈవెంట్ షెడ్యూల్ నిర్వహించి విడుదల చేయాలి, మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, అదేవిధంగా మనకు నిరుద్యోగులకు న్యాయం చేయాలి అంటూ ప్రతి జిల్లాలో కూడా అభ్యర్థులు ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా విజయనగరంలో, అంటే మొన్ననే మనకు ఈ యొక్క విజయనగరంలో భారీగా ర్యాలీ అయితే 1000 మందికి పైగా కానిస్టేబుల్ అభ్యర్థులు పాల్గొనడం జరిగింది. చాలా విజయవంతం చేశారు ఆ యొక్క ర్యాలీని. కాబట్టి ఈ యొక్క కోణంలో చూసినట్లయితే ప్రభుత్వం ఖచ్చితంగా కానిస్టేబుల్ అభ్యర్థులపై యొక్క దృష్టి సారించింది అని అనుకోవచ్చు. కాబట్టి ప్రస్తుతం కేసు ఉన్నది, ఆ కేసు వలన ప్రాసెస్ అనేది కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా ఖచ్చితంగా యొక్క పరిష్కారం దాని గురించి కూడా, కేసు గురించి కూడా పరిశీలించి షెడ్యూల్ కూడా విడుదలయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఓపిక పట్టాలి, ఖచ్చితంగా ఓపిక ఉండాలి. ఎందుకంటే కేసు లేకుండా ఉన్నట్లయితే అది వేరు, కానీ కేసు ఉన్నప్పటికీ దానిపై మనకు వాయిదాలు పడే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా చూసుకున్నట్లయితే కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలస్యం అవుతుంది కదా, మరి షెడ్యూల్ ఇప్పట్లో రాదు కదా అనుకుంటే కుదరదు. నేను ఆల్రెడీ ఒక ప్లాన్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. Constable mains plan 85 days. ఆ యొక్క ఇచ్చిన ప్లాన్ ప్రకారం రెగ్యులర్గా 10 to 12 hours, ఓకేనా, 10 to 12 hours అయినా చదవండి UPDATE వచ్చేలోపు. అంటే ఏదేమైనప్పటికీ కేసు అనేది ఖచ్చితంగా అక్టోబర్ నాటికన్నా క్లియర్ అయితే మనకు షెడ్యూల్ విడుదల చేస్తే, మనకు నవంబర్లోనే షెడ్యూల్ విడుదల చేస్తే నవంబర్లోన్న ఈవెంట్స్ పెట్టే అవకాశము, లేదా డిసెంబర్లోనే పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేసిన అంచనాలు చూసినట్లయితే ఆగస్టు నెలాఖరు అన్నారు, కానీ రాలేదు. అభ్యర్థులు ఎంతో నమ్మకంతో ఎదురు చూశారు. ఆ విషయం మీకు తెలిసిన విషయమే.
నేను కూడా చెప్పడం జరిగింది, ఖచ్చితంగా రాబోతుంది రాబోతుందని. కాబట్టి పత్రికా ప్రకటన ద్వారా రావడం జరిగింది. అంతకు ముందే నేను ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. ఆ యొక్క నెలాఖరు నాటికి వస్తుంది 2-3 రోజుల్లో అనేసరికి చాలామంది అభ్యర్థులు కూడా నమ్మడం జరిగింది. కానీ తీరా చూస్తే ఇంకా కేసు పెండింగ్లో, ఆ యొక్క హోంగార్డ్ రిజర్వేషన్ కేసు సంబంధించి ఇంకా ప్రాసెస్లో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి అందువలనే త్వరగా నిర్వహించాలి, త్వరగా ప్రాసెస్ కంప్లీట్ చేయాలని ప్రతి జిల్లాలోనూ కూడా కానిస్టేబుల్ అభ్యర్థులు ధర్నా చేయడం జరిగింది. ఆ యొక్క ప్రతి క్లిప్పు, ప్రతి వీడియో కూడా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే ప్రిపరేషన్లో మరి అప్డేట్ అయితే వస్తుంది, ఈవెంట్స్ పెడతారు ఖచ్చితంగా, మెయిన్స్ ఎగ్జామ్ ఖచ్చితంగా కండక్ట్ చేస్తారు, ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది ఫైనల్గా. మరి ఇప్పుడు ఏం చేయాలి? అదైతే జరగబోయేది అది. మరి మనం ఏం చేయాలి? మన చేతుల్లో ఏముందని అంటే రివిజన్ ఉంది, ప్రాక్టీస్ ఉంది, టెస్టులు రాయడం, ఇవి మన చేతుల్లో ప్రజెంట్ ఉన్నది అనే విషయం అయితే మర్చిపోవద్దు. ఓకేనా? ధర్నాలు చేశారు, ఖచ్చితంగా ప్రభుత్వం కూడా దృష్టి పెట్టింది అనుకోవచ్చు. ఎందుకంటే అభ్యర్థులు రోడ్డెక్కిన పరిస్థితి. ఆల్రెడీ ప్రభుత్వం మారితే ఖచ్చితంగా 100 రోజుల్లో ఈ యొక్క ప్రాసెస్ కంప్లీట్ చేస్తాము, 60 రోజుల్లో ఈ యొక్క కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ పూర్తి చేస్తాము అని చెప్పడం జరిగింది. కానీ ప్రాసెస్ కంప్లీట్ కాలేదు. కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులు రోడ్డెక్కిన పరిస్థితి మనకు ఆల్రెడీ ప్రతి వీడియో కూడా ప్రభుత్వం ఖచ్చితంగా చూసే ఉండొచ్చు, ఖచ్చితంగా చూసింది కూడా అనుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా కానిస్టేబుల్ యొక్క కేసుపై ఆ యొక్క లాయరు, అడ్వకేట్ తొందరగా ఆ యొక్క న్యూ ప్రాసిక్యూటర్ మనకు ఆ యొక్క ప్రాసిక్యూటర్ని పెట్టి త్వరగా ఆ యొక్క కేసుని అయితే కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. ఓకేనా? అదే నమ్మకంతో మనం ఉందాం. అదేవిధంగా దానితో పాటు రివిజన్ రెగ్యులర్గా చేయండి. ఇచ్చిన ప్లాన్ ప్రకారం ఏ డేట్ లోపు, ఏ వీక్ లోపు, ఏ నెలలోపు ఏది కంప్లీట్ చేసుకోవాలి అనేది ఈ యొక్క ప్లాన్ ప్రకారం క్లియర్గా నేను చెప్పడం జరిగింది. అంటే ఆ యొక్క ప్లాన్ కానీ ఖచ్చితంగా పాటించినట్లయితే రోజుకు 10 to 12 hours అయినా చదవండి. ఎంత ఓపిక ఉండాలి ఫ్రెండ్స్. అప్డేట్ లేదని ఆగిపోతే కుదరదు. పోటీ తీవ్రంగా ఉంది. అభ్యర్థులు 95,000 మంది ఉన్నారు. కాబట్టి మెయిన్స్కి వచ్చేసరికి గట్టి పోటీ ఉంటుంది. 20-30 వేల మధ్యలో గట్టి పోటీ ఉంటుంది. ఆ పోటీలో నెగ్గి 6,100 ఉండాలంటే కొంచెం ఓపికతో, సహనంతో మనం చదవాలి. ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా చదవడమే నిజమైన సక్సెస్. విజేత అవ్వడానికి ఉండే లక్షణం, మొదటి లక్షణం ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా చదవడం మొదటి లక్షణం సక్సెస్ అవ్వడానికి. ఓకేనా? అదేవిధంగా రివిజన్ బాగా చేయండి ఎక్కువసార్లు. బిట్ బ్యాంక్స్ ఉంటే ప్రాక్టీస్ చేయండి, లేదా టెస్టులు ఉంటే టెస్టులు రాయండి, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ. రెగ్యులర్గా గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి, వదలొద్దు. కనీసం రెగ్యులర్గా 2 టైమ్స్ పోకపోయినా ఓన్లీ 1 టైం మాత్రమే, అంటే మార్నింగ్ టైంలో అయినా సరే వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే షెడ్యూల్ విడుదలైన వెంటనే గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తే పెయిన్స్ స్టార్టింగ్లో వచ్చే అవకాశం ఉంటుంది. రెగ్యులర్గా చేయడం వల్ల మనకి ఎటువంటి పెయిన్స్ కానీ ప్రాబ్లమ్స్ ఉండవు, హెల్త్ ఇష్యూస్ కూడా. కాబట్టి రెగ్యులర్గా మంచి డైట్ తీసుకోండి.
ఓకే, మంచి డైట్ తీసుకొని, ఫుడ్ తీసుకొని గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి. ఎగ్జామ్ కూడా 10 to 12 hours ఖచ్చితంగా ఈ యొక్క ప్లాన్ ప్రకారం చదవండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కొన్ని ముఖ్యమైన అంశాలు మీ ప్రిపరేషన్ సంబంధించి, అంటే జరగబోయే అప్డేట్ గురించి నేను క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తేనేమో సబ్స్క్రైబ్ చేయండి, అది నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you so much, friends.